హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా ట్యూస్డే రోజు వ్లాగ్. ట్యూస్డే రోజు అంటే మా ఆయన బర్త్డే. మా ఆయన బర్త్డే ఎలా జరిగింది, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాము, నేను ఏమేమి రెసిపీస్ చేశాను అనేది మొత్తం షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా బర్త్డే అంటే కేక్ ఉండాల్సిందే కదా. ఇంకా తనకి కేక్ కట్ చేయడం అట్లాంటివి అంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నేను ఇంట్లో చేశాను అనుకోండి, ఇంకా తప్పక అయితే కట్ చేస్తాడు కదా, అందుకోసం అయితే కేక్ చేస్తున్నాను. ఇంకా నేను ఒకటి అనుకుంటే కేక్ ఒకటి అయింది. ఏం కేక్ చేద్దాం అనుకున్నా అంటే రెడ్ వెల్వెట్ కేక్ చేద్దాం అనుకున్నా. Same process vanilla sponge cake type, కాకపోతే ఫుడ్ కలర్ రెడ్ కలర్ వేయాలి. కాకపోతే కేక్ అనేది బిస్కెట్ అయింది అని చెప్పాలో ఏమైందని చెప్పాలో తెలియదు. టేస్ట్ అయితే బాగుంది, కానీ రెడ్ వెల్వెట్ కేక్ కాలేదు, ఆరెంజ్ వెల్వెట్ కేక్ అయింది. ఎట్లా ఏమైందనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఇంకా అన్ని కేక్స్ లాగానే మిక్సీ జార్లో 2 ఎగ్స్ తీసుకున్నాను, 1 కప్ షుగర్ పౌడర్, ఇంకా హాఫ్ కప్ పావు కప్పు మిల్క్, పావు కప్పు ఆయిల్, కొంచెం వెనిలా ఎసెన్స్ వేసి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. అప్పుడు ఇది పక్కకు పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే డ్రై ఇంగ్రీడియంట్స్ని మంచిగా జల్లెడ చేసుకోవాలి కదా, జల్లించుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే 1 కప్ షుగర్ పౌడర్కి 1 కప్ మైదాని అయితే మంచిగా జల్లించుకోవాలి. ఇంక ఇందులో 1 table spoon baking powder, half table spoon baking సోడాని వేసి కూడా జల్లించుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసి జల్లించుకోవాలి. చిటికెడే కానీ అది టేస్ట్ని మంచిగా చేస్తుంది అనమాట. ఇంకా సాల్ట్ కంపల్సరీగా వేయాలి. ఇట్లా అన్నీ జల్లించుకోవాలి. ఇట్లా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని జల్లించుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత మనం మిక్సీ పట్టిన దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకటే యాంగిల్లో కలుపుకోవాలి. ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఫుడ్ కలర్ వేయాలి. అయితే నేను ఫుడ్ కలర్ రెడ్ కలర్ తీసుకొచ్చిన, కేసరి రెడ్ అని ఉంటుంది. కాకపోతే ఏమైందో తెలియదు, కానీ రెడ్ కలర్ రాలేదు, ఆరెంజ్ కలర్ వచ్చింది. అయితే ఇంకా కొద్దిగా వేస్తే వస్తుంది కావచ్చు, కొద్దిగా వేస్తే వస్తుంది కావచ్చు అని చాలా ఎక్కువ వేసేసిన, అయినా కూడా రాలేదు. ఇంకా ఆరెంజ్ కలరే వచ్చింది. ఇంక ఇట్లా అయిందనమాట కేక్ అనేది. రెడ్ వెల్వెట్ కేక్ చేద్దాం అనుకుంటే ఆరెంజ్ వెల్వెట్ కేక్ అనేది అయింది. ఇంకేం చేద్దాం, ఇప్పుడు ఏం చేయలేం కదా. ఇంకా దీన్ని ఒక బౌల్లో వేసేసి ఒకసారి ట్యాప్ చేసేసి ఇంకా తర్వాత మనం బేక్ చేయాలి. ఒక 45 మినిట్స్ బేక్ చేసినామంటే కేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలాసార్లు చేసిన రెడ్ వెల్వెట్ కేక్, కాకపోతే ఈసారి ఇట్లా బిస్కెట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కేక్ 45 మినిట్స్ తర్వాత రెడీ అయిపోతుంది. ఇంక ఇది ఆఫ్టర్నూన్ మా ఆయన మాకు బర్త్డే పార్టీ ఇస్తున్నాడు అనమాట. మేము అందుకోసమే అరేబియన్ మండి రెస్టారెంట్కి అయితే వచ్చినాము.
ఏంటంటే ఇంట్లో ఎప్పుడు చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ చేసుకుంటూనే ఉంటాం, తింటూనే ఉంటాము. ఇంకా మండి అయితే చేసుకోము కదా, చేసినా మనకు అంతా వాళ్ళంతా పర్ఫెక్ట్ రాదు. ఇంకా వాళ్ళ సెటప్ అదంతా బాగుంటుంది, ఇంకా అక్కడ తింటేనే బాగుంటుంది. ఇక్కడికైతే వచ్చినాము మండి రెస్టారెంట్కి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే చాలాసార్లు వచ్చినాము. లోపలైతే అంబియన్స్ ఇట్లా ఉంటుంది, చాలా క్యాబిన్స్ ఉంటాయి. ఇంకా మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా మేమైతే ఒకటి సెలెక్ట్ చేసుకొని లోపలైతే కూర్చున్నాము. ఇంకా 2 టైప్స్ మండి ఉంటాయి మనం ఆర్డర్ చేయడానికి. ఒకటి జ్యూసీ మండి, ఇంకొకటి ఫ్రై పీస్ మండి ఉంటుంది. మేము ఫ్రై పీస్ మండి అయితే సెలెక్ట్ చేసుకున్నాము, చాలా బాగుంటుంది అది టేస్ట్. ఇంకా మా జష్ అయితే చాలాసేపు వెయిట్ చేస్తున్నాడు, వాడికి చాలా ఆకలేస్తుందంట. ఇంకా మేము ఎవరు రాకముందు వచ్చేసినాం 1 o'clock అట్లా. 1:30 నుంచి ఏమో స్టార్ట్ అవుతుంది అంటే. ఇంకా వాళ్ళైతే ఫైనల్గా ఒక 20 minutes తర్వాత అయితే తీసుకొచ్చినారు ప్లేట్, మండి ప్లేట్. ఎంత నిండుగా ఉంది చూడండి, చాలా బాగుంటుంది. ప్లేట్ చూస్తేనే కడుపు నిండిపోతుంది అన్నట్టు ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఒక ఫోటో తీసేసుకొని ఇంకా తింటున్నాము. అప్పటికి మా జష్కి ఫొటోస్ వద్దు వద్దు ఫస్ట్ అయితే తినేద్దామని అంటున్నాడు. ఇంకా ఫస్ట్ అయితే దీన్ని 3 పార్ట్స్గా చేసినాము. ఎక్కువ అయితే మా జష్ నేనే తినేస్తాం, మా హనీ చాలా తక్కువ, అందులో పావు వంతు తింటుందేమో, చాలా తక్కువ తింటుంది. ఇంకా అందులో తనకి ఫీవర్ ఉండే, సో కొంచెమే తినేసింది. ఇంకా అట్లా పీస్ పెద్దగా ఉంటే ఇంకా హనీకి అస్సలు తినాలనిపించదు. ఇంకా జ్యూసెస్ ఇంకా తక్కువ తినేసింది. ఇంకా జస్ట్ నేనైతే కుమ్మేసినామని చెప్పొచ్చు, మంచిగా తినేసినాం. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఫ్రై పీస్ అనేది ఇంకా మా ఆయన అయితే తినట్లేదు, ఇంకా తనకి ఇలాంటివి అంటే నచ్చదు, హోమ్ ఫుడ్డే తింటాడు, ఇష్టంగా తింటాడు. కానీ ఎప్పుడో ఒకసారి ఇంట్లో చేసిన రెసిపీస్, ఇంట్లో చేసిన చికెన్ కర్రీ, బగారా అంటేనే చాలా ఇష్టము. ఇంకా తనైతే తినట్లేదు, మేము ముగ్గురం అయితే తినేసినాము. ఇంకా బిఫోర్ అండ్ ఆఫ్టర్ ప్లేట్ చూడండి, ఆఫ్టర్ అయిపోయింది ఖాళీ. ఇంకా చాలా బాగుంది చికెన్ పీసెస్ అయితే. ఇంకా నేనైతే లాస్ట్లో కూడా పీసెస్ అన్నీ తినేసినాను, అంత బాగుంది. ఇంకా కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయినాము. మా జషుకి అయితే ఫుల్ అయిపోయింది, కదలలేకపోతుంది. ఇంకా మంచిగా తినేసినాడు, కాసేపు రెస్ట్ తీసుకున్నాడు కూడా జషు, చెప్పినా కదా కదలలేకపోతున్నాడని. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత కేక్ మంచిగా రెడీ అయింది, చూపిస్తున్నాను. ఫుల్గా బేక్ అయింది. ఇంకా దీన్ని డిమోల్డ్ చేసి చూపిస్తాను. ఇది ఏమనాలి, రెడ్ వెల్వెట్ కేక్ కాదు, ఆరెంజ్ వెల్వెట్ కేక్. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా డిమోల్డ్ చేసి చూపిస్తాను, పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ అయితే. కాకపోతే కలర్ అనేది చేంజ్ అయింది అంతే.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాదం మిల్క్ తీసుకొచ్చుకున్నారు. ఏంటంటే హనీ చాలా తక్కువ తినేసింది ఫుడ్, ఇంకా ఫీవర్ కూడా ఉందని చెప్పినారా. సో తన కోసం అయితే తీసుకొచ్చింది. ఇంకా తన కోసం అంటే జస్ట్ కూడా ఏడుస్తాడు కదా వాడికి, ఇంకా మా ఆయన ఏం తినలేదు కాబట్టి ఆయనకి ముగ్గురు అయితే తీసుకొచ్చుకున్నారు. ఇంకా తాగేసిండు. తర్వాత అయితే కేక్ని కొంచెం అట్లా అట్లా డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను. నా డెకరేషన్ చూసి నవ్వుకోకండి. ఫస్ట్ అయితే నేను విప్పింగ్ క్రీమ్తోనైతే ఫస్ట్ పైన ఒక లేయర్ లాగా చేస్తాను, మొత్తం అప్లై చేస్తాను. చూసేయండి నేను ఎట్లా డెకరేషన్ చేసినా అని. ఇంకా చుట్టూతో విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేసిన. నా దగ్గర కేక్ టూల్స్ లేవు కాబట్టి చాలా నాకు అంటే ఫినిషింగ్ అనేది మంచిగా కరెక్ట్గా రాలేదు. ఇంకా తర్వాత ఏం లేవు, ఏం చేయాలో తెలియక ఇది ప్రోమోగ్రానైట్ ఉంటాయి కదా నట్స్తోని, వాటితోనైతే ఇట్లా డెకరేషన్ చేసినాను. కొద్ది నవ్వుకోలేదు ఇంకా మా ఆయన అయితే. ఇట్లా ఏం చేయాలో తెలియక ఇట్లయితే చేసేసినాను. వైట్ కలర్ మీద రెడ్ కలర్ అనేది మంచిగా కనబడుతుంది కానీ ఫైనల్గా అయితే కేక్ ఇట్లా రెడీ చేసినాను. ఇంకా మా జస్సు పడుకొని ఉండే, తన 6కి అట్లా కేక్ కట్ చేసేసిండు. వాడిని లేపడం వల్ల వాడి ఫేస్ చాలా డల్గా ఉంది. ఏంటంటే మళ్ళీ లేట్ అయితే ఇప్పుడు ఈవినింగ్ అట్లా తినేస్తారు కదా కేక్ స్నాక్స్ కింద అని అయితే ఆ టైంకి అయితే కట్ చేసేసిండ్రు. అందుకోసమే వాడి ఫేస్ డల్ ఉండే.
ఇంకా ఫైనల్గా మా ఆయన బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇట్లా అయింది. కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా తనైతే ఏం తినలేదు కదా, ఇంకా తన కోసం అయితే రెసిపీస్ చేస్తాను. తర్వాత నైట్ ఫేవరెట్ అయిన ఏం చేస్తున్నా అంటే తనకి చాలా ఇష్టమైన గుడాల్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కేక్ ఎట్లా బేక్ అయిందో చూపిస్తున్నాను. లోపల ఆరెంజ్, పైన వైట్, కింద ఏంటి gold colour, different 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 colours అయితే వచ్చేసినాయి. ఇట్లా అయితే బేక్ అయింది, చాలా బాగా బేక్ అయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ గుడాల్ చికెన్ చేస్తున్నా అన్నా కదా, ఎట్లా చేస్తా అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వీటిని బొబ్బర్లు అంటారు అన్నమాట, చిన్నవి. నిజంగా ఎంత బాగుంటాయి తెలుసు, ఇవి ఎక్కడ దొరకవు మనకి, చాలా స్టోర్స్లో దొరకవు ఇంత చిన్నవి లోకల్వి. మా దగ్గర అయితే చాలా ఎక్కువగా దొరికేస్తాయి, చాలా బాగుంటాయి. పెద్దవి కూడా ఉంటాయి కదా, పెద్ద వాటికన్నా ఇవి టేస్ట్ బాగుంటాయి. ఫస్ట్ అయితే వీటిల్లో ఇసుక అట్లా ఉంటుంది, మంచిగా చూసుకొని డ్రై రోస్ట్ చేయాలి. చేసిన తర్వాత వాటర్ వేసేసి వాష్ చేసుకోవాలి ఒక 2-3 టైమ్స్. తర్వాత ఒక 1 అవర్ అట్లా నానబెట్టుకోవాలి. తర్వాత చికెన్తో చేస్తున్నాం కాబట్టి చికెన్ కూడా మంచిగా వాష్ చేసుకొని ఈ నానబెట్టిన బొబ్బర్లను అందులో వేసేయాలి. ఇంకా బొబ్బర్లు అన్నీ వేసిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ మసాలా, 1 టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ బొబ్బర్లకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ ఎక్కువ తీసుకున్నా బాగుంటుంది, కాకపోతే చికెన్ అయితే తక్కువ తీసుకోవద్దు, బొబ్బర్లనే తక్కువ తీసుకోవాలి, చికెన్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇంకా నేను చికెన్ కర్రీ కూడా చేసిన, అందుకోసం అయితే అందులో షేర్ చేసిన హాఫ్ కేజీ చికెన్ కర్రీ చేసిన, హాఫ్ కేజీ ఇందులో వేసిన అన్నమాట. ఇంకా అంతా వేసేసి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి బాగా కలుపుతూ. తర్వాత ఒక కుక్కర్ పెట్టేసి పావు కప్ దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. 6 వరకు తీసుకున్నాను, మధ్యలో కట్ చేసేసి పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. నార్మల్గా బొబ్బర్లు పోపుకేస్తేనే ఆనియన్స్ ఎక్కువ వేస్తాం కదా, ఇందులో కూడా ఎక్కువనే వేయాలి. 2 పెద్దవి తీసుకున్నాను, పొడుగ్గా కట్ చేసేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు కరివేపాకు వేసేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా బొబ్బర్లు చికెన్ని, అది వేసేసి ఖచ్చితంగా ఒక 20 మినిట్స్ పైననే ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. ఎందుకంటే చికెన్ పచ్చిది వేసాం కదా, అది ఖచ్చితంగా ఫ్రై అవ్వాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది, బాగుండదు టేస్ట్ కూడా. కాబట్టి 20 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే కొత్తిమీర వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్ దాకా, 1.5 గ్లాస్ దాకా వాటర్ వేసేసి, ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం 2 విజిల్స్ మాత్రమే వేయాలి. అంతకన్నా ఎక్కువ ఇచ్చారనుకోండి మెత్తగా అయిపోతుంది. ఇంకా అస్సలు మనకి ఆ చికెన్ బొబ్బలు తిన్న ఫీలింగే ఉండదు, మొత్తం స్మాష్ లెక్క అయిపోతుంది, మెత్తగా అయ్యి ఇంకా అస్సలు బాగోదు. ఖచ్చితంగా 2 విజిల్స్ మాత్రమే వేయాలి. తర్వాత అయిపోయిన తర్వాత అందులో ఉన్న స్టీమ్ అంతా తీసేసి ఇంకా మూత తీసేసి ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉందనుకోండి హై ఫ్లేమ్ పెట్టేసి ఆ వాటర్ అంతా పోగొట్టేసి ఫైనల్గా మసాలా కొత్తిమీర వేసినారంటే చికెన్ బొబ్బలు రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంకా బొబ్బర్లకి చికెన్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇంకా బొబ్బర్లు అంటే కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ కదా. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు చాలా నచ్చుద్ది. ఇంకా మా ఆయన బర్త్డేకి మా ఆయనకి ఇష్టమైంది చేసింది అయితే ఇదే. పొద్దున్న దాకా మా కోసమే టైం స్పెండ్ చేసింది కదా, ఇప్పుడైతే దానికోసం ఈ కర్రీ చేసిన, ఇంకా చికెన్ కర్రీ కూడా చేసినాను. ఇంకా అందరం కలిసి తినేసినాము. ఆయన బర్త్డే అనేది ఇలా జరిగింది. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.